తిరుపతి శివార్లోని మంగళంలో గంజాయి మత్తులో యువకులు బీభత్సం సృష్టించారు. నారాయణ కళాశాల బస్సుపై దాడికి పాల్పడ్డారు. గంజాయి మత్తులో ఉన్న ఇద్దరు యువకులు రోడ్డుపై అడ్డంగా నిలబడ్డారు. డ్రైవర్ హారన్ కొట్టడంతో ఆగ్రహానికి గురైన యువకులు బస్సు డ్రైవర్పై దాడికి దిగారు. బస్సుపై దాడి చేసి అద్దాలు పగలగొట్టడంతో బస్సులో ఉన్న విద్యార్థినులు భయాందోళనలకు గురయ్యారు. బస్సుపై విచక్షణారహితంగా దాడి చేస్తుండటంతో విద్యార్థినులు అత్యవసర ద్వారం నుంచి దూకి పారిపోయారు. దాడికి దిగిన యువకులను స్థానికులు అడ్డుకుని పోలీసులకు అప్పజెప్పారు. డ్రైవర్ ఫిర్యాదు మేరకు తిరుచానూరు పోలీసులు వారిపై కేసు నమోదు చేశారు. ఈ దాడిలో విద్యార్థులు కొంతమంది గాయపడ్డారు.
నిలుచుకుని ఉన్నారు. ఆరును కొట్టిన జరగని అంటే అద్దం మీద కొట్టినారు. అద్దం ఎందుకు అద్దం మీద కొడుతున్నా అడిగిన దానికి అద్దం పగలు కొట్టేసినారు. అమ్మ బస్సులు కొంచెం అమ్మాయిల్ని బూతు మాట్లాడినారు. ఎందుకు ఆడతాను కింద దిగినాను. కింద దిగినప్పుడు వాడు షర్ట్ పెట్టి లాగిన కింద లాగి అప్పుడు కొట్టే కొట్టే స్టార్ట్ చేసినారు. ఈ సైడు లోగా పెయిన్ సైడు.
తాగేసి ఇద్దరు పిల్లవాళ్ళు దాడి చేసి బస్సు మీద దాడి చేశారు. డ్రైవర్ది ఏం తప్పు లేకపోయినా డ్రైవర్ని బూతులు మాట్లాడి డ్రైవర్ మీద దాడి చేశారు. తర్వాత బస్సు మీద కూడా రాళ్ళు వేశారు. ఆ రాళ్ళు వేసినప్పుడు గ్లాస్ పీస్ ఒకటి మా అమ్మాయికి లెఫ్ట్ సైడ్ కొద్దిగా గీసుకునింది. ఆ ఏరియా వెంకటేశ్వర కాలనీ, BTR colony లైన్లు మొత్తం ఇదే ప్రాబ్లం సార్. ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. పోలీసు వారు దీని గురించి కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను సార్.
తాగేసి రోడ్డు మీద రావడం వల్ల హార్న్ కొట్టిన డ్రైవర్ను వాళ్ళ మీదని దౌర్జన్యాలు చేయడము, దాడి చేయడము. ఆ దాడి చేయడం వల్ల పిల్లలు భయాందోళనకు గురవుతున్నారు. ఆ ఏరియాలో ఎక్కువ ఆకతాయిలు ఎక్కువ ఉన్నారు. అమ్మాయిలు రావాలంటే బయట కాలేజీలు బస్సు ఎక్కాలనే భయపడుతున్నారు. వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం సార్.